Tirupati జిల్లా చంద్రగిరిలో చంద్రగిరి నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం మంగళవారం చంద్రగిరి పట్టణంలోని వైఎస్ఎంఆర్ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చంద్రగిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అనంతరం ఈ సమావేశాన్ని ఉద్దేశించి వారు మాట్లాడారు. రాష్ట్రంలో నేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని విస్మరించి రెడ్ బుక్ రాజ్యాంగం కొనసాగిస్తున్నారని అన్నారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రవేశపెట్టిన అనేక ప్రజా సంక్షేమ పథకాలను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు వైసీపీ శ్రేణులు నిరంతరం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
చేయడానికి, వైఎస్ఆర్ పార్టీని ముందు నడపడానికి మన కోసం వచ్చిన కార్యకర్తలను ఒకసారి చూడండి. దయచేసి ఎలక్షన్ కూడా సిద్ధంగానే ఉన్నాం.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పుత్రుడు మోహిత్కి
చాలా చక్కగా మాట్లాడుతూ
నేను తక్కువ మాట్లాడుతున్నాను మోహిత్. తొంభై సంవత్సరాల పైగా రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో అనుబంధం ఉన్నటువంటి సభ రాజశేఖర రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది నాయకులకు, వేదిక ముందున్నటువంటి చంద్రగిరి నియోజకవర్గ వివిధ హోదాలలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా వినయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇంత చక్కగా ఈ కార్యక్రమం జరగడం నిజానికి రేపు మనం జరపబోయేటువంటి వెన్నుపోటు దినం విజయవంతం చేయడానికని వివిధ హోదాలలో పదవులు స్వీకరించినటువంటి వాళ్ళందరితో కూడా ఓ సమావేశాన్ని నిర్వహిస్తున్న రావాలి అంటే నేను చాలా ఆనందంగా ఈ సమావేశానికి రావడం జరిగింది. వచ్చిన దానికంటే కూడా నిజంగా చాలా ఎక్కువగా ఆనందపడుతున్నా. బహుశా రాష్ట్రంలో రేపు జరగబోయేటువంటి కార్యక్రమానికి సంబంధించిన ప్రిపరేటరీ మీటింగ్ మొట్టమొదటి మార్కులు వేయవలసింది చంద్రగిరి నియోజకవర్గానికి రావడంతో
నేను మాత్రం కూడా సందేహం లేదు, అంత చక్కగా.